Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ బెల్లం ఇంకా పచ్చి కొబ్బరితోటి Laddu recipe ని చూపించబోతున్నాను. సాఫ్ట్గా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. వన్ మంత్ పైనే నిలువ ఉంటాయి. మా సైడ్ అయితే వీటిని కొబ్బరి నుజ్జులని అంటారు. ఫస్ట్ మీరు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. గ్రైండ్ చేసిన కొబ్బరి పొడిని ఒక కప్ తోటి కొలిచి తీసుకోవాలి. మీరు ఏ కప్ అయితే కొబ్బరి పొడి తీసుకున్నారో అదే కప్ తోటి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం వేయాలని గుర్తుపెట్టుకోండి. బెల్లం దంచి పొడి చేసి తీసుకోండి. అప్పుడే క్వాంటిటీ ఈక్వల్గా ఉంటుంది, sweet కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో బెల్లం వేయండి. బెల్లం వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ వేయాలి. అయితే వాటర్ ఎక్కువగా వేయాల్సిన అవసరమే లేదండి. జస్ట్ బెల్లం కరగడానికి సరిపడా వాటర్ వేస్తే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం మొత్తం పూర్తిగా కరిగి పాకం బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. బెల్లం మొత్తం కరిగి పాకం ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము మొత్తం వేసేయండి. పాకంలో కొబ్బరి తురుము మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి తిప్పుతూ దగ్గర పడేంత వరకు ఉడికించండి. కొద్దిసేపటికి ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఉండలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉండలా అయింది అంటే పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఉండలా అవ్వకపోతే Laddu ఎక్కువ రోజులు నిల్వ ఉండదని గుర్తుపెట్టుకోండి. వేడి మీద ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు చేయాలండి. చల్లారిన తర్వాత చేస్తే Laddu విడిపోతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వేడి మీద ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని జాగ్రత్తగా లడ్డూలు చుట్టేయండి. ఈ కొబ్బరి లడ్డూలు తడి తగలకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైనే నిలువ ఉంటాయి. kobbari nuju recipe మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సాఫ్ట్గా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.